బ్యాటు గుర్తుకు ఓటు వేసి సర్పంచ్ అభ్యర్థి మాల వెంకటమ్మ మల్లప్పను గెలిపించాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూరు మండలం మిట్టబాస్పల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి మాల వెంకటమ్మ మల్లప్పకు మద్దతుగా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సంక్షేమ పథకాలు అందుతాయని, వెంకటమ్మకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, మన ఓటు.
ఈరోజు సర్పంచ్ అభ్యర్థి ఎలక్షన్లో భాగంగా మిట్టబాస్పల్లి గ్రామానికి విచ్చేసినటువంటి తాండూరు శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు.
వచ్చేసినటువంటి పెద్ద రెండు వేల ఒకటిలో ఇరవై సంవత్సరాల కింద కూడా మరి గ్రామస్తులు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు. మరి ఆ రోజు నుంచి కూడా మా సాధనకు అభివృద్ధి చేసినాము. మరి అభివృద్ధి కూడా చాలా కుంటుపడ్డది కాబట్టి మరి ఈసారి కూడా మేము సర్పంచ్గా అవకాశం వచ్చినందుకు నిలబడ్డాము. ఏ ఒక్కరోజు కూడా నేను ఊరికి టైం ఇచ్చి ఏ రోజు కూడా మంచి చెడు దానికి నేను ఉండి పనిచేసిన ఇరవై సంవత్సరాల నుంచి నేను ఊళ్ళో అభివృద్ధి గురించి కానీ మంచి చెడు దానికి పనిచేసినాము. అందుకు దయచేసి మరి ఎమ్మెల్యే గారు ఇక్కడనే మన గవర్నమెంట్ ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉన్నారు మాకు, మరి పక్కనే సీఎం గారు ఉన్నారు. మన ఊరు ఎంత అభివృద్ధి చేయాలంటే అంత అభివృద్ధి తీసుకుందాము. అలాగే ఇండ్ల గురించి అంటున్నారు, మనం గెలవంగానే ఎమ్మెల్యే గారికి ఏదన్నా చెప్పి మన ఊరికి పెద్ద ఎత్తున ఇండ్లు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పిస్తామని నేను అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము. మరి మోరీలు కానీ రోడ్లు కానీ ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా కూడా నేను ఎమ్మెల్యే గారితో గ్రామ పెద్దల సహకారంతో నేను ఊరిని ముందుకు తీసుకుపోతాంటని విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నా. జై జై కాంగ్రెస్.
ఎన్నికల సందర్భంగా వేదిక మీద ఉమ్మడి మిట్టబాస్పల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి వెంకటమ్మ గారికి, ముఖ్యంగా ఈరోజు వెంకటమ్మ గెలవలసినటువంటి ఆస్కారము ఖచ్చితంగా ఈ గ్రామం అభివృద్ధి కావాలంటే తప్పకుండా వెంకటమ్మ గెలవాలి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా నేనున్నా, సర్పంచ్గా మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఉంటే గ్రామము అభివృద్ధి చెందడానికి అన్ని విధాలా బాగుంటుంది. ఈరోజు గతంలో మనం ఇందిరమ్మ కమిటీ ఒకటి వేసుకున్నాం. ఇందిరమ్మ కమిటీ సభ్యులు సంతకాలు పెడితేనే మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీతో పాటు సర్పంచ్ సంతకం కంపల్సరీ ఉంటుంది. మన సర్పంచ్ లేకుంటే మనకు అక్కడ ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను, మీరు రేపు గ్రామ అభివృద్ధి కావాలంటే ఈరోజు సీసీ రోడ్లు కూడా కావాలంటే ఇప్పుడు వస్తుంటే రోడ్డు బాగలేదు, మాకు రోడ్డు ఇవ్వాలని చెప్తా ఉన్నారు. వాటర్ సప్లై ఇబ్బంది ఉంది, వాటర్ సప్లై కావాలన్నా కానీ మిట్టబాస్పల్లి అన్ని రంగాల్లో అభివృద్ధి కావాలంటే రేపు కొత్త పింఛన్లు కావాలన్నా, రేపు కొత్త రేషన్ కార్డు కావాలన్నా, రేపు రేపు ఇందిరమ్మ చీరలు ఇచ్చి ఉన్నాం, ఇంకా కొంతమందికి ఇందిరమ్మ చీరలు రాలేవు. రేపు ఏ ఏ కావాలన్నా ఖచ్చితంగా మన సర్పంచ్ గ్రామంలో అభివృద్ధి కోసం ఖచ్చితంగా అవసరం ఉన్నది. మీరు మన కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఉన్నటువంటి పార్టీ ఒక ఎమ్మెల్యేగా నేనున్నా మన సర్పంచ్ గెలిస్తే అభివృద్ధికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అవతల వ్యక్తి అది సర్పంచ్గా గెలిచిందంటే ఆయన డెవలప్మెంట్కు డెవలప్మెంట్ కుదరదు, డెవలప్మెంట్ గ్రామ అభివృద్ధికి అభివృద్ధి చేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక మీకు నేను ఒకటే ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను, ఈ గ్రామంలో ఇప్పటికే రేషన్ కార్డులు పదిహేనుల నుంచి ఒకటి కూడా ఇవ్వలేరు. మనం వచ్చిన తర్వాత అందరికీ కూడా ఈ గ్రామానికి పంపించే రేషన్ కార్డులు ఇచ్చున్నాం. గత పది సంవత్సరాల నుంచి ఒక్క డబుల్ బెడ్రూమ్ బీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వాల. నేను జగదీష్ కానీ ఇస్మాయిల్ కానీ వీళ్ళంతా కూడా మల్లాపురం నా దగ్గరికి వచ్చినప్పుడు ఎన్ని ఇచ్చినాం, ఇప్పటికీ ఇప్పటికో పంతొమ్మిది ఇరవై ఇండ్లు ఇచ్చినాం. ఇంకా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు ఏప్రిల్లో మనకి ఇస్తానని చెప్పి మాట ఇచ్చింది. రేపు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో తాండూరు నియోజకవర్గానికి సెకండ్ విడతగా మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తున్నాడు. అవన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరికి ఈ మిట్టబాస్పల్లి గ్రామానికి మళ్ళీ ఇరవై ఇళ్ళు కావాలన్నా, ఇరవై ఐదు కావాలన్నా, ముప్పై ఇళ్ళు కావాలన్నా ఇల్లు లేని నిరుపేదలకు అందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీకు అందరూ కూడా మన పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీరు తీసుకొని ఇవ్వాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా రేపు పదకొండు తారీఖు నాడు వెంకటమ్మని రేపు బ్యాట్ గుర్తు కోటేసి గెలిపిస్తారు మిట్టబాస్పల్లి ప్రజలు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకందరూ బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. పదకొండు తారీఖు నాడు వెంకటమ్మతో పాటు వార్డు మెంబర్లందరినీ కూడా గెలిపించుకొని నాకు బహుమతిగా ఇవ్వండి. ఈ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. Thank you.